నెల్లూరు జిల్లా కావలిపట్టణం ఇరవై తొమ్మిదో వార్డు బాపూజీ నగర్లో ఎన్డీఏ కూటమి అభ్యర్థి కావ్య కృష్ణారెడ్డికి ప్రజలు ఘన స్వాగతం పలికారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ బాపూజీ నగర్లోని ప్రధాన సమస్యలైన రోడ్లు, డ్రైనేజీలను నిర్మిస్తానని హామీ ఇచ్చారు. బాపూజీ నగర్ను సుందరంగా ఉండేలా తీర్చిదిద్దుతానన్నారు. ఆలోచన లేని ధనదాహం ఉన్న ఎమ్మెల్యే అభివృద్ధిపై దృష్టి సారించడం లేదని అన్నారు. పాలకుల నిర్లక్ష్యానికి పరాకాష్ట ఈ ప్రాంతమే అన్నారు. ఈ ఎన్నికల్లో నాకు ఒక్క అవకాశం ఇస్తే అభివృద్ధి ఏంటో చేసి చూపుతానన్నారు. నెల్లూరు జిల్లా కావలిపట్టణం ఇరవై తొమ్మిదో వార్డు బాపూజీ నగర్లో ఎన్డీఏ కూటమి అభ్యర్థి కావ్య కృష్ణారెడ్డికి ప్రజలు ఘన స్వాగతం పలికారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ బాపూజీ నగర్లోని ప్రధాన సమస్యలైన రోడ్లు, డ్రైనేజీలను నిర్మిస్తానని హామీ ఇచ్చారు. బాపూజీ నగర్ను సుందరంగా ఉండేలా తీర్చిదిద్దుతానన్నారు. ఆలోచన లేని ధనదాహం ఉన్న ఎమ్మెల్యే అభివృద్ధిపై దృష్టి సారించడం లేదని అన్నారు. పాలకుల నిర్లక్ష్యానికి పరాకాష్ట ఈ ప్రాంతమే అన్నారు. ఈ ఎన్నికల్లో నాకు ఒక్క అవకాశం ఇస్తే అభివృద్ధి ఏంటో చేసి చూపుతానన్నారు.
చేస్తూ కావలిలో అత్యధిక లేఅవుట్ కలిగిన ప్రాంతం బాపూజీ నగర్. అంతా కూడా ప్రభుత్వ నామ్స్ ప్రకారం, ప్రభుత్వ ఉత్తర్వుల ప్రకారం నిర్మించిన ఈ లేఅవుట్ పేరు పేరున మిమ్మల్ని అందరినీ కూడా అభినందిస్తున్నా. అంతేకాదు, ఈ రోజున మీ ఆశీస్సులు కావాలని, మీ దీవెనలు కావాలని, తెలుగుదేశాన్ని ఆదరించండి అని తెలుగుదేశం అభ్యర్థిగా మీ ప్రాంతానికి వచ్చాను. మీ దీవెనలతో, మీ ఆశీస్సులతో నన్ను ఎమ్మెల్యేగా గెలిపించండి. ఎంపీగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారిని ఇద్దరిని కూడా మంచి మెజార్టీతో గెలిపించండి. తద్వారా మనందరం కూడా చంద్రబాబును ముఖ్యమంత్రి చేసుకుందాం, ఈ రాష్ట్ర ప్రగతికి నాంది పలుకుదామని చెప్పి మీతో మమేకమయ్యేందుకు, మీతో కలిసి ముచ్చటించేందుకు ఈ ప్రాంతానికి రావటం కూడా జరిగింది. ముఖ్యంగా ఈరోజు పది సంవత్సరాలుగా ప్రతాప్ కుమార్ రెడ్డి కావలికి ఎమ్మెల్యేగా ఉన్నప్పటికీ ఏ ఒక్క రోజు కూడా అభివృద్ధి మీద మనసు పెట్టిన వ్యక్తి కాదు ప్రతాప్ కుమార్ రెడ్డి గారు. మొదట ఐదు సంవత్సరాల రాష్ట్రంలో తెలుగుదేశం ఉన్నా ఎమ్మెల్యేగా, కావలి ఎమ్మెల్యేగా ప్రజలందరూ కూడా అతన్ని గౌ గెలిపించారు. కానీ కుమార్ రెడ్డి గారు మొదట ఐదు సంవత్సరాల రాష్ట్రంలో తెలుగుదేశం ఉన్నా ఎమ్మెల్యేగా, కావలి ఎమ్మెల్యేగా ప్రజలందరూ కూడా అతన్ని గౌ గెలిపించారు. కానీ గెలిచిన వ్యక్తి ఏ ఒక్కరోజు అభివృద్ధికి పట్టు పట్టించుకున్నా పట్టించుకోకపోయినా కావలి తెలుగుదేశం పార్టీ రాష్ట్రంలో తెలుగుదేశం ఉంది కాబట్టి ఈ ఉన్నటువంటి నాయకులందరూ కూడా ఈ ప్రాంత అభివృద్ధి ఈ ఉన్నటువంటి నాయకులందరూ కూడా ఈ ప్రాంత అభివృద్ధి కృషి చేశారు. అందులో భాగమే ఈరోజు మున్సిపాలిటీలో ఈ ఐడిఎస్ఎంటీ ప్లాంట్లో ఉన్నటువంటి సిమెంట్ రోడ్లన్నీ కూడా తెలుగుదేశం హయాంలోనే జరిగినాయి. ఇంకా కూడా చాలా డ్రైనేజీలు కట్టాల్సిన అవసరం ఉంది. ఇంటింటికి వాటర్ ట్యాప్ను ఇవ్వాల్సినటువంటి అవసరం ఉంది. అన్ని కార్యక్రమాలు కుంటుపడ్డాయి. కావలికి అందరికీ తలమానికంగా ఉండేటువంటి బాపూజీ నగర్ అయినటువంటి పరిస్థితుల్లో ఉండాల్సినటువంటి దాన్ని ఈరోజు చిల్ల చెట్లు ఎక్కడెక్కడ చెత్త మట్టి అంతా తెచ్చి రోడ్ల మీద పోసుకున్నటువంటి పరిస్థితిని ఇప్పుడు చూశాను. అందుకని ఈ వాసు రాష్ట్రం ఏ విధంగా ఉందో మీ అందరూ చూస్తున్నారు. రాష్ట్రంలో రాక్షస పాలన అనుభవిస్తున్నాం. ఈ రాక్షస పాలన అంతమొందించేందుకు ఢిల్లీలో ఉన్నటువంటి నరేంద్ర మోడీ గారు ఈ రాష్ట్రాన్ని బాగు చేసుకోవాల్సిన బాధ్యత ఉంది అని తెలుగుదేశం నారా చంద్రబాబు నాయుడు కోరుకుంటున్నా. గత ఐదు సంవత్సరాలుగా వైసీపీ ప్రభుత్వం వచ్చినా, ఎమ్మెల్యేగా ప్రతాప్ కుమార్ రెడ్డి గెలిచినా, వాళ్ళ ప్రభుత్వం వాళ్ళ ముఖ్యమంత్రి వాళ్లే ఉన్నప్పటికీ కూడా ఎక్కడ కూడా ఒక్క తట్ట మట్టి వేసిన పాపను పోలా, ఒక్క సిమెంట్ రోడ్డు కానీ ఒక్క డ్రైన్ కానీ కట్టినటువంటి పరిస్థితి లేదు. పాలకుల నిర్లక్ష్యం ఈ కాలనీలో స్పష్టంగా కనిపిస్తుంది. నిన్నటి రోజున అత్యధిక ఓట్లేసి గెలుపు కుమార్ రెడ్డి ఇంకెవరికి చేస్తారో దయించి ఆలోచించమంటున్నా. రెండు సార్లు తనకు అవకాశం ఇచ్చారు. ఒక్కసారి తీర్చిదిద్దే దాంట్లో మొట్టమొదటి బాధ్యత తీసుకుంటానని చెప్పి కావలిలో ఉన్నటువంటి ఐటీఎస్ఎంటీ ఒక సుందరమైనటువంటి ఏరియా, ఒక లేఅవుట్, అంతే విధంగా ఉండాల్సినటువంటి ఈ కాలనీ ఈ రోజు చిల్ల చెట్లతో కంప చెట్లు అందరూ కూడా మిద్దెల మీద మిద్దెలు కట్టుకున్నారు. కానీ మిద్దెల మీద కింద ఉన్నటువంటి రోడ్డు కోసం, రాజకీయ స్వార్థాల కోసం ప్రతాప్ కుమార్ రెడ్డి పేరున కోరుకుంటున్నా. ఈ ఈ ప్రాంతానికి ఒక ఐదు కోట్లు ఉంది, డ్రైన్లు వస్తున్నాయి, అంతా కూడా మీరు కట్టిన మున్సిపాలిటీ కట్టిన ట్యాక్స్ అంత ఉండదు. ఈ రోడ్లు వేసే డబ్బు మొత్తాన్ని ఈ ప్రాంతానికి వెచ్చించున్నా కూడా ఈ రోజు రోడ్లన్నీ పూర్తి ఉన్నాయి. కానీ దాహం ఉన్నటువంటి ఎమ్మెల్యే ఎక్కడ మట్టి దొరుకుతుందో, ఎక్కడ గ్రావెల్ దొరుకుతుందో.